అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. దానికి ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధులకు ఎంత గౌరవం ఉంటుందో మనందరికి తెలిసిందే. కానీ అది ఎప్పటి వరకు దానికి ఒక పరిధి, ఆయన తన ఆత్మని లేకపోతే తన యొక్క నిజాయితీని, తన యొక్క పదవి కాంక్షని జయించినప్పుడు అనమాట. అంటే జనాలు నిన్ను నమ్మి జనాలు ఓటేస్తారు, ఓటేసిన తర్వాత నిన్ను ప్రజాప్రతినిధిగా చేస్తారు, గెలిచిన తర్వాత నువ్వు నమ్మిన సిద్ధాంతానికి, నిన్ను నమ్మి బీఫామ్ ఇచ్చినటువంటి పార్టీకి ఎంత నిబద్ధతతో ఉండాల్సిన అవసరం ఉంటుందో ఈరోజు చెప్పాల్సిన, అంటే గతంలో చాలామందిని చూసుకుంటే అంటే 50, 60, 70 ఏళ్ళ పాటు ఒకే పార్టీలో ఉండి ఒకే పార్టీలో మనుగడ సాగించి అదే పార్టీతోటి కొనసాగి తన తుది శ్వాస తర్వాత కూడా అదే పార్టీ కండువ కట్టుకొని చనిపోయిన ఎందరో ముఖ్య నేతలు ప్రపంచంలో చాలామంది ఉంటారు. కానీ ఇప్పుడున్న రోజులల్లో మొత్తం మారిపోయింది వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో స్పీకర్గా పనిచేసే వాళ్లకు విస్తృతమైన అధికారాలు ఉంటాయి, వాళ్ళకు విచక్షణ అధికారం ఉంటుంది. కాన్స్టిట్యూషనల్గా రాజ్యాంగ పరంగా వాళ్లకు చాలా ఒక చట్టసభలు నడిపే ఒక గొప్ప గౌరవం స్పీకర్కు ఉంటుంది. కానీ అలా స్పీకర్ గౌరవాన్ని కూడా భంగం కలిగించేలా తెలంగాణ రాజకీయాలు, తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధుల తీరు మారిపోయినమాట వాస్తవం. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, మొన్ననే రీసెంట్గా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ గారు పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన దాంట్లో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ తీసుకొని గెలిచి బీఆర్ఎస్ శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పొద్దుతిరుగుడు పువ్వులు లెక్క టక్కున వచ్చేసి ఇక్కడ ఒక 10 మంది జాయిన్ అయినమాట వాస్తవం. దానికి సంబంధించిన దాంట్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల ఫిర్యాదులు, తర్వాత హైకోర్టుకు పోవడాలు, తర్వాత సుప్రీంకోర్టు పోవడాలు, సుప్రీంకోర్టు వచ్చేసి మళ్ళీ స్పీకర్కు ఏదో ఒక నిర్ణయం తీసుకోమని చెప్పడాలు అవన్నీ చూసినాం. దానికి సంబంధించిన తర్వాత ఒక స్పీకర్ విషయానికి వస్తే వరకు అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత ప్రజాపాలన పేరిట అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ స్పీకర్గా వికారాబాద్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ప్రసాదరావు గారు ఉన్నారు. ఆయన ఒక ఉన్నత విద్యావంతుడు, విలువలతో కూడుకున్నటువంటి రాజకీయ నేతగా నాకు తెలుసు. ఎందుకంటే నా 18 ఏళ్ళ కెరియర్లో ఆయన చాలాసార్లు చూస్తూ ఉంటాం. చాలా అద్భుతమైన వ్యక్తి. అంతకంటే ముందు ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పింది, నేను వ్యక్తిగతంగా పార్టీ ఫిరాయింపులకు మాత్రం వ్యతిరేకం, ఇప్పుడున్న వ్యతిరేక ఎవరైనా కూడా పార్టీలు ఇప్పుడున్న పరిస్థితులు అస్సలే పార్టీలు మారొద్దని కూడా చెప్తే ఆయన నిజంగానే ఈ పార్టీ ఫిరాయింపులకు గట్టిగానే ఏదో జరుగుతుందని చెప్పేసి నేను అనుకున్నా. కానీ మొన్న ఏదైతే ఈ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు లేకపోతే సుప్రీంకోర్టు విజ్ఞప్తుల మేరకు నిర్ణయం తీసుకోవాల్సిన స్పీకర్ ఏం చేసిండంటే అందరికీ క్లీన్ సీట్ ఇచ్చి పడేసిండు. ఏంది వీళ్ళందరూ ఏ ఏ పార్టీలో ఉన్నారో ఆయా పార్టీలో ఉన్నారు, వాళ్ళు పార్టీలు ఫిరాయించలేదని చెప్పేసి ఈ గడ్డం ప్రసాదరావు గారు చెప్పినటువంటి మాటకు సంబంధించిన దాని మీద అసలు చాలా వరకు అసలు ప్రజాస్వామ్యం ఉందా, నిజంగా స్పీకర్ విచక్షణ అధికారాలు ఇంత దుర్వినియోగం అవుతున్నాయని చెప్పేసి కూడా చాలామంది అన్నటువంటి మాట. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే ఈయన క్లీన్ స్వీప్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు చాలామంది అడ్డంగా మేము పార్టీ మారినట్టు, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు కూడా వాళ్ళ చర్యలు, వాళ్ళు చేస్తున్నట్టు పనులు మనకు కనపడుతున్నాయి. దానికి ప్రత్యక్షమైన ఉదాహరణ మీకు ఒక వీడియో చూపిస్తాను, మీరే గుర్తుపట్టి నాకు చెప్పాలి. వీడియో ఒకసారి బాగా చూడండి. ఇగో ఈ మనిషిని చూడాలి మీరు. ఇది గాంధీ భవను. ఇగో ఇక్కడ గాంధీ భవన్ ఇది. ఇగో ఆయన బల్మూరి వెంకటు ఎమ్మెల్సీ. రైట్, మీరు ఆగండి సార్. ఇది ఎక్కడ అంటే గాంధీ భవన్లా. ఈయన జగిత్యాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇస్తే బీఆర్ఎస్ పార్టీ గుర్తు అయినటువంటి కారు గుర్తు మీద గెలిచినటువంటి ఘనత వహించిన ఎమ్మెల్యే అయిన ఈయన పేరు సంజయ్, జగిత్యాల ఎమ్మెల్యే. ఆయన కూడా పార్టీ ఫిరాయించిండు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన తర్వాత ఈయనకు కూడా క్లీన్ షీట్ ఇచ్చిన ఘనత మన స్పీకర్ గారిది. ఆ స్పీకర్ ఆయన ఏ పార్టీలో ఉండాలో అదే పార్టీలో ఉన్నాడని చెప్పేసి స్పష్టం చేసిన తర్వాత మరి ఈయనకు గాంధీ భవన్లో ఏం పని? బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకు గాంధీ భవన్లో ఏం పని? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంలో ఏం పని? అది జర్నలిస్ట్గా నేను అడగట్లేదు, అది జర్నలిస్ట్గా లేకపోతే సామాన్య ప్రజలు కూడా దాని పెద్ద అడగరు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి జగిత్యాలలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అడగరు. కానీ ఎవరో ఒకరు మాత్రం అడగాలిగా. అడుగుతుంది ఎవరో కూడా మీకు చూపిస్తాం, చూడండి ఒకసారి. ఇదే కదా, రైట్. ఈయన గురించి మీకు చెప్పాల్సిన పని లేదు. కట్టరి కాంగ్రెసు, 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రభుత్వం మీద బీఆర్ఎస్ మీద ఫైట్ చేసినటువంటి వ్యక్తి, ఎన్నో ఉన్నత పదవులు కూడా అనుభవించినటువంటి వ్యక్తి, చాలాసార్లు ఒక వేవ్లో అంటే కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తం తూడ్చుకుపోతున్న క్రమంలో కూడా ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వ్యక్తి. ఆయన పేరు Jeevan Reddy.
To the Congress party internal meeting.
ఆయన ఏమంటాడు ఒకసారి మీరే వినండి.
This is Congress party internal meeting.
ఇది గాంధీ భవన్ ముంగట.
కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశానికి ఏదైతుందో వేరే రాజకీయ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, మన ప్రత్యర్థి పార్టీ శాసన పక్కన పిలుస్తుడు పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానిక ఎదుర్కొన్న అంశంపై ఎట్లా చర్చిస్తామే? నేను నిన్న కాక జగిత్యాలలో ఏదైతుందో అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు, అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు నేను రోడ్డుపై కూర్చొని ఏదైతుందో అన్ని వెలుగెత్తింది. ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ, ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ ఏదైతుందో నేను వెలుగెత్తి పత్రికా ముఖంగా మీ అందరి యొక్క సమక్షం లోపల ఇక్కడ మొత్తం ప్రజానీకానికి ఏదైతుందో చూపెట్టడం జరిగింది.
ఇది ఈయన గురించి ఆయన చెప్తున్నటువంటి మాట.
Congress party internal meeting, this is Congress party
Congress party internal meeting అంటే మళ్ళీ ఏదో చెప్తారు కదా రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఎందుకు గాంధీ భవన్ పోవాల్సి వచ్చిందంటే రేపు పొద్దున ఆయన ఒక వివరణ ఇచ్చుకుంటారు. అది ఉంటుంది కదా, ఏదో అంటారు కదా చట్టాలకు లొసుగులు ఎక్కువ అని చెప్పేసి అక్కడ ఒక మా మంత్రి ఉన్నాడు పోయి కలుస్తానికి పోయినా అందుకే పోయినా అని చెప్తాడు. కాదు, వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి జగిత్యాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకుడే చెప్తా ఉన్నాడు. ఏంటంటే మొన్న జగిత్యాల నియోజకవర్గకు సంబంధించిన దాంట్లో మున్సిపల్ ఎలక్షన్ ఇంటర్నల్ మీటింగ్ కార్యనిర్వాహక సభకు లేకపోతే కార్యనిర్వాహక సమావేశానికి ఈయన ఎవరో సంజయ్ అనేట రావడాన్ని జీవన్ రెడ్డి తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. అది ఒకసారి మీరండి మొత్తం రెండోసారి కూడా మీకు ఎందుకు వినిపిస్తుంది అంటే చూడాలి ద్వంద్వ వైఖరి ఎట్లా ఉంటుంది అనేది.
internal meeting. కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశానికి ఏదైతుందో వేరే రాజకీయ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, మన ప్రత్యర్థి పార్టీ శాసన పక్కన పిలుస్తుడు పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానికత ఎదుర్కొన్న అంశంపై ఎట్లా చర్చిస్తామే? నేను నిన్న కాక మన జగిత్యాలలో ఏదైతుందో అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు, అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు నేను రోడ్డుపై కూర్చొని ఏదైతుందో అన్ని వెలుగెత్తి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ, ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ ఏదైతుందో నేను వెలుగెత్తి పత్రికా ముఖంగా మీ అందరి యొక్క సమక్షం లోపల ఇక్కడ మొత్తం ప్రజానీకానికి ఏదైతుందో చూపెట్టడం జరిగింది.
ఇది ఆవేదన అంటే ఒక నిజంగా ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్లకు దక్కుతున్న గౌరవమా ఇది? నిజంగానే ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసో లేకపోతే వాళ్ళని బెదిరించో నయాన్నో భయాన్నో లోపల తీసుకొచ్చుకునే దౌర్జన్యమా లేకపోతే దాష్టికమా? ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళకి క్లీన్ సీట్ ఇచ్చినటువంటి స్పీకర్ యొక్క మరి విచక్షణ అధికారమా? ఇవన్నీ ఎవరు చెప్పాలి? సాక్షాత్తు మీరు పార్టీ మారలేదని చెప్పేసి ఫిరాయింపు చేయలేదని చెప్పేసి క్లీన్ సీట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే ఈరోజు గాంధీ భవన్లో ఉంటే ఆ గాంధీ భవన్కి ఎందుకు వచ్చిందని చెప్పేసి అదే పార్టీలో ఉన్నటువంటి ఒక సీనియర్ నేత ప్రశ్నిస్తుంటే మరి దీని మీద స్పీకర్ ఏం నిర్ణయం తీసుకోబోతాడు? నిజంగా ఆత్మవిమర్శ చేసుకుంటాడా ఒకసారి? నిజంగా అంటే ఎవరి ప్రలోభాలకు తలొగ్గి ఈరోజు ఈ ఫిరాయింపులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు స్పీకర్ గారు అనేది మేధావులు అడుగుతారు, ఆయనకు ఓట్లు వేసిన ఓటర్లు అడుగుతారు, రాష్ట్ర ప్రజానికము అడుగుతారు, ప్రతిపక్షము కూడా అడుగుతుంది, మాలాంటి జర్నలిస్టులు కూడా అడుగుతారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? నిజంగా ఎందుకు మరి ఈరోజు గాంధీ భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఎందుకు మరి షాకులో స్పీకరు, ఆ స్పీకర్ తర్వాత నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? మరి రేపు సుప్రీంకోర్టులో ఒక 2 వారాల తర్వాత జరిగే తీర్పు ఏ విధంగా ఉండబోతుంది? మరి ఈ గాంధీ భవన్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన ఎవిడెన్స్తో బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఎవరైతే ఈయన గెలిచినటువంటి పార్టీ అక్కడ ఎవిడెన్స్ చూపిస్తే ఏం సమాధానం చెప్తారు అనేది కాలమే సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా కూడా ఆత్మ ప్రబోధానుసారం ఎవరైతే పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, పార్టీలు మారే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మిమ్మల్ని నమ్మి నీకు బీఫామ్ ఇచ్చిన పార్టీని నమ్ముతారు, ఆ తర్వాత నిన్ను నమ్ముతారు. నీకు ఓట్లు వేసిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఈరోజు అన్యాయం చేసుకొని నీ పవర్ కోసం, లేకపోతే నీ ఆస్తులను కాపాడుకోవడం కోసమో, లేకపోతే నీ పదవి కాపాడుకోవడం కోసమో ఈరోజు నియోజకవర్గ అభివృద్ధి అని చెప్పేసి చెప్పేటోళ్ళని మాత్రం జనాలు నమ్మొద్దు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన దాని మీద దేశవ్యాప్తంగా ఒక సమగ్రవంతమైన చట్టం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది జనాలు అంటున్నటువంటి మాట.